వృశ్చిక రాశి వారికి కానీ చూసుకుంటున్నప్పుడు వీళ్ళకి గత కొంతకాలంగా గురువు యొక్క బలం లేకపోవడం, అలాగే వీళ్ళకి అర్ధాష్టమ శని యొక్క ప్రభావము, ఇవన్నీ కూడా కొంత వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం వీళ్ళకి గురువు ఎప్పుడైతే వీళ్ళకి మార్పు చెందుతాడో, అంటే వీళ్ళకి గురువు ఇప్పటి వరకు కూడా వీళ్ళకి షష్టమ స్థానంలో ఉన్న గురువు వీళ్ళకి సప్తమ స్థానంలోకి మారడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే గురువు సప్తమ స్థానంలోకి మారడం, అలాగే వీళ్ళ యొక్క రాశిని ఆయన విశేష దృష్టితో చూడడం, ఇవన్నీ కూడా వీళ్ళకి శుభ ఫలితాలను ఇవ్వడం, అంటే వివాహ శుభ కార్యక్రమాలు వీళ్ళ ఇంట్లో జరగడము, అలాగే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఏవైనా సమస్యలు ఉన్నా అవన్నీ తీరడము, అలాగే ఎవరైనా ద్వితీయ వివాహం కోసం చూస్తున్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క రాహు యొక్క కేతు మార్పు చెందుతున్నారో, కేతు లాభస్థానంలో సంచారం వల్ల కూడా వీళ్ళకి శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అంటే ఈ రాశి వాళ్ళకి గురుకేతులు యొక్క సంచారము విశేష ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏకాదశ స్థానంలో ఎప్పుడైతే కేతు సంచారం చేస్తున్నాడో, ముఖ్యంగా ఇక్కడ గత కొంతకాలంగా ఎవరైనా పశువులు వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు, మంచి భోజన సౌఖ్యము, అలాగే నూతన వస్త్రాలు, వస్తువులు కొనుగోలు చేయాలనే ఆలోచనలు రావడం, ఇవన్నీ కూడా కేతు వల్ల జరిగే అవకాశాలు ఎక్కువగా మనకి కనబడుతున్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి కానీ చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క గురువు ఎప్పుడైతే మార్పు చెందుతాడో అప్పటి నుంచి కూడా వీళ్ళకి విద్యార్థులకైతే వాళ్ళకి అనుకున్న విద్యలో ఏవైతే రూట్లో వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు రావడం, అలాగే వాళ్ళకి ఏదైనా కోర్సుల్లో జాయిన్ అవ్వాలన్నా దూర విద్య, విదేశీ విద్య, ఏదైనా సరే వాళ్ళకి కావాల్సిన కోర్సుల్లో జాయిన్ అవ్వడం మంచి ఫలితాలు. అంటే గత కొంతకాలంగా వీళ్ళకి విద్యార్థులకు శ్రద్ధ లేకపోవడం వల్ల కాస్త దేంట్లోనూ స్థిరత్వం లేకపోవడం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి స్థిరత్వం అనేది ఈ సంవత్సరం వీళ్ళకి ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం, ముఖ్యంగా ఈ యొక్క సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి ప్రోత్సాహకరంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎగుమతులు దిగుమతులు వ్యాపారాలు చేసేవాళ్ళు లేదా సామాన్య వ్యాపారులు, భాగస్వామ్య వ్యాపారం ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలే గోచరించడం అనేది జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా రుణాలు ఎవరైనా చేసి ఉంటే ఈ గురువు యొక్క ఎప్పుడైతే మార్పు చెందుతాడో, ఈ గురువు మార్పు చెందిన తర్వాత గురువు యొక్క అనుగ్రహం వల్ల నెమ్మదిగా ఒక్కొక్క సమస్యల నుండి వీళ్ళు ఈ యొక్క రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే ధనపరంగా చూసుకుంటే ధనపరంగా కూడా మంచి ఆదాయ మార్గాలు అనేవి కనబడుతున్నాయి. అలాగే ఇక్కడ పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం వల్ల కాస్త కష్టాలు ఏర్పడడం, అంటే సంతానపరంగా కూడా కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి కనబడుతున్నాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ఎముకలకు సంబంధించిన వాటితోనూ, అలాగే నడుము, డిస్క్ వాటితో సంబంధించిన ఏవైతే రోగాలు ఉన్నాయో వాటి నుండి జాగ్రత్త అనేది మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. వీరు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ప్రతి నిత్యము కూడా శివారాధన చేసుకోవడం, ఇలాగే శని త్రయోదశి వచ్చినప్పుడు మాత్రం ఈ యొక్క శని భగవానుడికి సంబంధించి అభిషేకం చేయించుకోవడం, ఆయనకి ప్రీతి కొరకే నల్ల నువ్వులు నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.